వాళ్ళు, విశ్లేషిస్తున్న వాళ్ళు, వీరి గురించి మనందరికీ తెలుసు.
నమస్కారం, నా పేరు అలిశెట్టి సంగ్రామ్. నేను మా నాన్న alishetty prabhakar పెద్ద కొడుకుని.
ఈ కార్యక్రమంలో ఆప్తవాక్యం పలకడానికి స్కైబాబా గారు
ఇప్పుడు మా నాన్న కొన్ని కవితలు చదివి వినిపిస్తాను మీకు. ఇక్కడ మరణం నా చివరి చరణం కాదు, సమరమే నా నా అంతిమ చిరునామా అని ఇది ఉంది కదా.
వస్తారు, ఇప్పుడే ఇక్కడనే ఉన్నారు.
ఈ కవిత ఫస్ట్ ఈ కవితతో స్టార్ట్ చేస్తాను.
ఆ వచ్చిన తర్వాత వేదిక మీద తర్వాత ఈ పుస్తకాన్ని విశ్లేషణ చేయడానికి హరగోపాల్ గారు కూడా త్వరలోనే వస్తారు, దారిలో ఉన్నారు.
మరణం నా చివరి చరణం కాదు, మౌనం నా చితాభస్మం కాదు, మనోహరాకాశంలో విలపించే చంద్రబింబం నా అశ్రుకణం కాదు, నిర్విరామంగా నిత్య నూతనంగా కాలం అంచున చిగురించే నెత్తుటి ఊహను నేను, కలల ఊపిరితలం మీద కదలాడే కాంతి పుంజం నేను, కన్నీళ్ళకి కర్తవ్యాన్ని నిర్దేశించే దిక్సూచిని నేను, అగ్నిపద్యం నేను, దగ్ధగీతం నేను, అక్షరక్షిపణి నేను, ఆయుధాలుగా రూపాంతరం చెందే ఆకలి నేపథ్యం నేను,
వారు వచ్చిన తర్వాత వేదిక మీద వచ్చేశారు. ప్రొఫెసర్ హరగోపాల్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అట్లాగే ఈ పుస్తకాన్ని రచించిన ఇక్బాల్ గారిని, వారి సతీమణిని మణి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను, అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల్లోంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం నేను, శుష్కించిన పల్లె నుంచి, శిథిలమైన బతుకు నుంచి, శూలమైన చూపు నుంచి, పరాధీనమవుతున్న స్వేదంలోంచి ఆవిర్భవించిన మంటల జెండాల జాతర నేను, మందు పాతర నేను, లోపభూయిష్టమైన వ్యవస్థలో లోహంగా మారిన పిడికిలు నేను, సంపదల సమతుల్యం కోసం దోపిడీ వటవృక్షాన్ని నేలకూల్చే సైనికుల సారథ్యం నేను, చరిత్ర పుటపై చెక్కుతున్న చెక్కు చెదరని సత్యం నేను, హింసకు ప్రతిహింసం నేను, హిట్లర్లు హిరణ్యకశిపుల ధ్వంసం నేను.
ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన రాజేంద్ర బాబు, వేణుగోపాల్ గారిని కూడా వేదిక మీదకి వచ్చి ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అట్లే పాలమూరు అధ్యయన వేదిక ఉమ్మడి జిల్లా కన్వీనర్ రాఘవాచారి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ దీర్ఘకాలిక యుద్ధ వ్యూహంలో పీడితుడే నా అస్త్రం, అణ్వస్త్రం, శత్రువే నా పాదధూళి.
ఈ కవిత్వాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఈ రెండు సంవత్సరాల
ఇంకో కవిత దహన సంస్కారం అని, one of my favourite poems.
ఏనాడు కూడా అలుపెరగకుండా ప్రతి
దహన సంస్కారం. ఇక్కడి ప్రతిరోజు రాత్రి ఇళ్ళన్నీ దగ్గర దగ్గరగా పేర్చబడ్డ శవపేటికలు, నగరం నగరమంతా భయంకర శ్మశానం.
సన్నివేశాన్ని, దేశంలో జరుగుతున్న అన్యాయాలను, ఘోరాలను అక్షరబద్ధం చేసిన ఈ కావ్యాన్ని రాశారు, ఈ కవితలను రాశారనేది వారి మాటల్లోనే ఒక మాటగా మీకు చెప్పి నేను వేదికను అధ్యక్షులకు అప్పగిస్తాను.
వరుసగా రోడ్ల మృతకలేబరాల కానుకొని నిశ్శబ్దంగా విలపించే ఎలక్ట్రిక్ స్తంభాల ఉనికి తప్ప, చిట్లిపోతున్న అస్థిపంజరాల రాశి మీద నిట్ట నిలువున పెరిగ పెరిగే అంతస్తుల దయ్యాలు, కిటికీల కళ్ళు చిట్లించి చీకట్లోకి చూడటం తప్ప,
ఈ ఉరవడి, ఉద్ధృతి, ఆక్రోశం, ఆవేశం ఎందుకు కవికి కలిగి ఈ రూపంగా మన ముందు వ్యక్తపరుస్తున్నాడు అనేది ఆయన మాటల్లోనే వికృత విధయాలు, ప్రజాకంటక రాజ్య విద్రోహాలు పెట్టరేగిపోతున్నా, ఉద్యమ నిర్వచనాల జపంలో మీనమేషాలు లెక్కపెడుతూ నలిమి తరగతి నయవంచనల్లో అస్తిత్వ వెంపర్లాటల్లో సేద తీరుతున్న పాండిత్య ప్రకర్షకుల పరాధీనతల పోరులో ఇమడలేక ముక్కపోతల మధ్య నా తట్టుకోలేని తనం ఇలా అక్షరాకృతై పరిలేచే కెరటమై పునర్నిర్మాణమవుతున్న వర్తమానం గాయాల్లోంచి చిగురు తొడుగుతున్న భవిష్యత్తు నీ భరోసా అయి మీ ముందు నిలిచింది.
నాగరికత నరాలు బిగిసి పరస్త్రీ నగ్నత్వం కోసం అర్రులు చాచే దోపిడీ క్లబ్ల ధనుర్వాతం ముదరటం తప్ప, నైతిక విలువలను తరించిన ఈ రాత్రి నగరంలో ఇంకా ఏం మిగిలిందని. అందుకే అర్థిస్తున్నా, అడవుల కడుపులో రగిలే ఒక ఆర్చిచ్చు ఒక్కసారి నగరం పొలిమేరలోకి రా, దయచేసి దహన సంస్కారం చేసిపో. మహిళల గురించి, వేషల గురించి చాలా కవితలు కవితలు రాసిండు. వేష కవిత అందరికీ తెలిసిందే.
ఈ కవిత్వం అంతా మన
వేష కవిత కాకుండా కొన్ని కవితలు రిలేటెడ్గా మహిళల గురించి కొన్ని చెప్పి వినిపిస్తాను.
తెలుగు నేలంతా పంచుకుంటుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా స్కై గారు వచ్చేసారు.
నాగరికత సౌధం నువ్వే.
వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
ధరాతలమంతా నువ్వే, ధారాపాతంగా కురిసే చీకట్లో వణికే ఒక దీపపు సెమ్మా నువ్వే, ప్రపంచమంచుల వరకు ప్రవహించే చైతన్యం నువ్వే.
నారాయణ గారు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు.
ప్రకటనల గా ప్రకటనల గా ప్రకటనల గాలి వీచినప్పుడల్లా రాలిపడే నాజూకి పూలరమ్మ నువ్వే. అగ్ని నువ్వే, నగ్నత్వం పునాదులపై నాగరికత సౌధం నువ్వే. అగ్ని సముద్రం నిశ్శబ్దపు తంత్రుల మించి దొర్లిపడిన ఆర్తనాదంలా, గాయాల పేజీలు పురివిప్పిన నెమలి పింఛన్లా, కన్నీళ్ల నిచ్చెనతో కర్కశబాధాల్ని మోస్తున్న కఠోర తపస్సులా, శకలాలుగా మిగిలిన రాత్రులపై శవాసనం వేసి విషాదభరిత చిత్రంలా ఆమె అగ్ని సముద్రం మీదే అందాల పడవ.
ఈరోజు పాలమూరు అధ్యయన వేదిక
వర్గతత్వం మెతుకులేరుకోవటం మీ విధి, మీ కడుపులు నిండకుండా చూసే బాధ్యత మాది.
ఆధ్వర్యంలో పాలమూరు అధ్యయన వేదిక సభ్యులు ఇక్బాల్ గారు రాసినటువంటి కలచెదరని స్వప్నం
మెడలు వంచి శ్రమించటం మీ కర్మం, మీ వెనుక మేడల్లా నిలబడి పర్యవేక్షించటం మా కర్తవ్యం. మీరు పునాదుల్ని తవ్వుతూనే ఉండండి, మిమ్మల్ని పూడ్చిపెట్టే పూచి మాది.
కవిత్వం పుస్తకావిష్కరణ సభకు ఇచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలు, మిత్రులు అందరికీ నమస్కారం.
ఆక్టోపస్ నువ్వు వంగి వంగి దన్నం పెడుతున్నంతసేపు ఆ దన్నమే వానికి పునాది, ఛాతీ విరుచుకు నిలబడ్డానికి.
వేదికపై ఉన్నటువంటి పెద్దలు, ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి
నువ్వు చెమటోడ్చినంత కాలం వాడు నీ పచ్చదనాన్ని తుడిచేస్తూనే ఉంటాడు. ఇవిగో దొరా, నా రక్త మాంసాలే నీకు పెట్టుబడిగా సమర్పిస్తున్నానంటే అదిగోరా నీ లాభం, ఆ ఎముకల్లో మిగిల్చానని పెత్తందారి సర్పం వాడు.
నృత్య వక్త అలాగే కవి, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత శివారెడ్డి గారు, మా హరగోపాల్ సార్ గారు, జయబాబు గారు, రచయిత ఇక్బాల్ గారు, ఉదయ్ గారు, తర్వాత
నిజం, అంతస్తు ఐశ్వర్యం, శ్రామికుడి భిక్షం నా దృష్టిలో ధనమదాంధుడు అడుక్కు తినేవాడు. రాజకీయం,
రాజేంద్ర బాబు గారు, మా సభ్యులందరూ.
ఒక నక్క ప్రమాణ స్వీకారం చేసిందట ఇంకెవ్వరిని వంచనని.
ముందుగా కలచెదరని స్వప్నం పుస్తకావిష్కరణ చేయవలసిందిగా శివారెడ్డి గారిని, మిగతా వేదిక మీద ఉన్న అందరినీ పెద్దలను కోరడం అనేది దయచేసి
ఒక పులి పశ్చాత్తాపం ప్రకటించిందట తోటి జంతువుల్ని సంహరించినందుకు. ఈ కట్టుకథ విని గొర్రెలింకా గొర్రెలు ఊపుతూనే ఉన్నాయి. కళాపోషణ, తొంభై తొమ్మిది మంది తొంభై తొమ్మిది మంది చర్మాన్ని ఒలిచి నూరో వాడొక్కడే పరుచుకునే తివాసి ఈ దేశంలో కళాపోషణ. వేశ్య, తను శవమై ఒకరికి వశమై, తనువు పుండై ఒకడికి పండై, ఎప్పుడు ఎడారై ఎందరికో యాసిస్సై. ఈ తరం క్రీస్తు బలవంతంగా విద్యార్థుల్ని పుస్తకాలకు శిలువేసి మేకులు దిగేసి వదిలేస్తే ఈ విద్యా వ్యాపార వ్యవస్థలో నెత్తురోడుతూ ఇంకెందరు నిరుద్యోగ క్రీస్తులో.
అందరూ వేదిక మీద ఉన్న రచయితలు, పెద్దలు,
ఉనికి అలా సమాధిలా అంగుళం మేర కన్నా కదలకుండా పడుంటే ఎలా?
కలచెదరని స్వప్నం మా ఇక్బాల్ గారిది
కొన్నాళ్ళు పోతే నీ మీద నానా గడ్డి మొలిచి నీ ఉనికే నీకు తెలిసి చావదు.
ఆరవ పుస్తకం.
పగ సాక్ష్యాల్ని పాతేసుకున్న కళ్ళు కుళ్ళిపోని మురిగిపోని నాకవసరం లేదు.
ఇంకా రెండు పుస్తకాలు ఉమ్మడిగా ఇతర కవులతో కలిసి వచ్చినటువంటి పుస్తకాలు రెండు, మొత్తం ఎనిమిది పుస్తకాల్లో ఆయన కవిత్వం, కథలు, పాటలు కూడా రాస్తారు.
నిజం చెప్పటానికి తడిలేని నాలుకలు మూసిన నోళ్ళ చీకటి గుహల్లోనే పడుండి గొంతెండి చావని, చేతులుండి అటు ఇటు పీనుగుల్లా వేలాడితే వాటిని శాంతం నరికెయ్యడమే ధర్మం.
ఇక్బాల్ గారు నిజంగా
ముప్పై నిమిషములకు ఉస్మానియా యూనివర్సిటీ ఆంగ్ల విభాగ ఆచార్యులు ప్రొఫెసర్ కొండా నాగేశ్వర గారి సమన్వయంలో యూనివర్సిటీ విద్యార్థుల పోయిట్ రీడింగ్ మరియు క్యూ సెషన్ కార్యక్రమం ఉంటుంది.
గాయం, ఎర్రెర్రని గాయాన్ని గాయంగా మా మాత్రమే పరిగణించేందుకు వీల్లేదు. అదొక ప్రమాద సూచిక, ప్రారంభ సంచిక.
బుక్ ఫేర్ ప్రాంగణానికి చేరుకున్న విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వారు ప్రొఫెసర్ కొండా నాగేశ్వర గారిని సంప్రదించగలరు.
రిక్షాయాసం, ఎముకలా వీడు ఎవడికిచ్చేసాడో మాంసాన్ని, ఏనుగులా వాడు ఎందుకు పుట్టాడో భూమి మీద. వీడేమో ఈడుస్తూ ఏడుస్తూ, వాడు పొట్ట బరువైనందుకు ఒగరుస్తూ, ఒక ఎము ఒక ఎముకే మాంసం ముద్దను మోస్తున్నంత వింత.
మా పాలమూరు అధ్యయన వేదిక సభ్యులు వనమాల మేడం గారు వేదిక మీదకి రావాలి.
పోరాటం, పురుషాహంకార సముద్రం మధ్యన చిక్కి తల్లడిల్లితే ఒక రమణీయ ద్వీపం. వరకట్న దురాచార అంధకారంతో పోరేందుకు సమాయత్తమైంది ఒక చిరుదీపం. నమస్తే.
నిర్దేశించడానికి
ఈ Hyderabad book book fair December twenty second నుంచి జనవరి ఫస్ట్ వరకు జరుగుతుంది. ఇక్కడ మా నాన్న alishetty prabhakar వేదిక అని ఇట్లా స్థాపించినందుకు చాలా సంతోషంగా ఉంది.
ముఖం మీ లోన పోవాల్సిన బాధ్యత మీది.
రకరకాల పుస్తకాలు, గొప్ప గొప్ప కవులు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో అందరూ వచ్చి వీచేయాలి తప్పకుండా.
కాబట్టి ఇది అటెండ్ అవుతానా లేదా అన్న సందిగ్ధం ఉన్నప్పుడు అవకాశం కల్పించేది.
హైదరాబాదే కాకుండా తెలుగు తెలిసిన ప్రజలందరూ ఇక్కడికి వచ్చి విచ్చేయాలని కోరుతూ, బుక్స్, కొత్త కొత్త బుక్స్, ఇంకా పెద్ద శ్రీశ్రీ గారు లాంటి గొప్ప కవులు కానీ, సినారాయణ రెడ్డి గారు లాంటి గొప్ప కవులు, ఇంకా చాలా చాలా గొప్ప కవులు అందరి బుక్స్ ఇక్కడ దొరుకుతాయి.
ముప్పై ఆరు ఒక
సో యూటిలైజ్ చేసుకుని అందరూ, తెలుగు తెలుగు తెలిసిన వాళ్ళందరూ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా వచ్చి విచ్చేస్తే విచ్చేసి యూటిలైజ్ చేసుకోండి.
చదివితే మీరు లాభం మీకు కనపడింది. చదువుకుని చదువుకునేది కాదు.
Thank you so much.